పచ్చిమిరపకాయ టమాటా పచ్చడి. పచ్చిమిరపకాయలు ఫస్ట్ నూనెలో వేయించుకున్నాను. కొంచెం ఎల్లిపాయలు, కొద్దిగా జీలకర్ర, ఉప్పు వేసి ఇలా దంచుకుంటున్నాను అనమాట. రోటి పచ్చడి చాలా బాగుంటుంది, సూపర్గా ఉంటుంది. జలుబు చేసిందండి నాకు, కొంచెం పచ్చడి తిందాము, కొంచెం కారం కారంగా నోటికి బాగుంటుంది అని చెప్పేసి నూరుతున్నాను అనమాట. చాలా బాగుంటుంది. ఊరికి వెళ్ళినప్పుడల్లా ఇలా నూరుకొని తింటాను. నా ఇంట్లో కూడా రోలు ఉందండి, కానీ పెద్దగా వాడట్లేదు అనమాట. ఇప్పుడైతే నూరుకుంటున్నాను పచ్చడి. టమాటా నూనెలో మగ్గించుకున్నాను, కొత్తిమీర, ఉల్లిపాయ. ఇది మెదిగిన తర్వాత మనం వేసుకోవాలన్నమాట టమాటా అనేది. కొంచెం చింతపండు కూడా వేసుకోవాలి. మిరపకాయలు కారం ఉంటే చింతపండు వేసుకోవాలి, కారం లేకపోతే టమాటా సరిపోతుంది. బాగుంటుంది అనమాట రోటి పచ్చడి, చాలా టేస్టీగా అండి. పాతకాలంలో మిక్సీలు ఉండేవి కాదు, ఇలానే నూరుకునేవాళ్ళు. గోంగూర పచ్చడి, చింతకాయ పచ్చడి, పచ్చిమిరకాయ పచ్చడి అన్నీ ఇలాగే చేసుకునేవాళ్ళు కదా. చాలా టేస్ట్ కూడా ఉంటుందండి. రోకల బండతో రోట్లో రుబ్బుకున్న పచ్చడికి మనం మిక్సీలో చేసుకున్న పచ్చడికి చాలా తేడా ఉంటుంది. మంచిగా మెదిగే వరకు రుబ్బుకొని కొంచెం అక్కడక్కడ మిరపకాయ తగలాలి, కొంచెం తొక్కల కచ్చా పచ్చాగానే, మరి మెత్తగా కూడా బాగోదు పచ్చడి. ఇంకా ఇది సరిపోతుంది. ఇప్పుడు మనం టమాటా వేసుకుందాం. కాలుతుంది ఇది బాగా. క్లాత్ తీసుకుంటాను. ఇలా వేసుకోవాలి. చింతపండు ఉంది కదా కొంచెం, ఇలా సరిపోతుంది అనమాట. ఇలా కలుపుకొని మొత్తం మిక్స్ చేసుకోవాలి. చాలా బాగుంటుందండి రోటి పచ్చడి, సూపర్ ఉంటుంది అనమాట టేస్ట్ అయితే. ఇలా వేసుకున్నాం కదా, ఇప్పుడు కొత్తిమీర కూడా వేసుకుందాం ఇందులోనే. చాలా బాగుంటుంది, కొత్తిమీర ఫ్లేవర్ సూపర్ ఉంటుంది అనమాట. జస్ట్ ఇలా రుబ్బుకోవాలి. చాలా టేస్టీగా, నోటికి కారం కారంగా, పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది అనమాట ఇలా తింటుంటే.
ఇలా పంటి కింద మనకి టమాటా ముక్కలు, కొంచెం కొత్తిమీర ఇవన్నీ తగులుతుంటే చాలా బాగుంటుంది అన్నమాట టేస్ట్. కారం ఉంటుంది, స్పూన్తో కలుపుతున్నా నేను. తర్వాత మనం ఉల్లిగడ్డలు కూడా వేసుకోవాలి. ఉల్లిగడ్డలు వేసుకొని ఇలా లోపలే జస్ట్ క్రంచీ క్రంచీగా బాగుంటుంది అనమాట. ఉల్లిపాయ తగులుతూ పచ్చడి తింటే చాలా బాగుంటుంది. మీకు నచ్చిందా ఫ్రెండ్స్ ఈ వీడియో? నచ్చితే కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూస్తున్నారు కానీ ఫ్రెండ్స్ లైక్ చేయట్లేదు. మీరు లైకే నాకు సపోర్ట్ ఉంటుందన్నమాట. చాలా సపోర్ట్గా చేయాలని కోరుకుంటున్నా. ఇంక అంతేనండి, రోటి పచ్చడి చాలా ఈజీ, సింపుల్ వేలో చేసుకోవచ్చు, చాలా ఈజీ అనమాట. ఇలా పంటి కింద తగులుతూ ఉంటే నేను చూపిస్తాను చూడండి. చూడండి, ఉల్లిపాయ ముక్కలు ఇలా పంటి కింద తగులుతూ ఉంటే చాలా బాగుంటుంది అనమాట తినేటప్పుడు. మనకి పచ్చడి అనేది రెడీ అయిపోయింది. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి.